హలో ఫ్రెండ్స్, నమస్తే. మహిళలకు నెలకు 7,000 రూపాయల స్టైఫండ్ కేంద్ర ప్రభుత్వ కొత్త పథకం. కేంద్ర ప్రభుత్వ బీమా సఖీ యోజన పథకం 18 నుంచి 70 ఏళ్ల మహిళలకు ఎల్ఐసి ఏజెంట్లుగా శిక్షణ, ఉద్యోగ అవకాశాలను కల్పిస్తుంది. 3 ఏళ్ల శిక్షణా కాలంలో నెలవారీ స్టైఫండ్ కూడా అందిస్తుంది. ప్రజల సంక్షేమానికి కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలు అమలు చేస్తుంది. ముఖ్యంగా మహిళల ఆర్థిక స్వావలంబన కోసం అనేక పథకాలు ఉన్నాయి. ఈ కోవలోనే మహిళల కోసం మరో కొత్త పథకాన్ని ప్రధాని నరేంద్ర మోడీ సర్కారు ఇటీవల ప్రారంభించింది. ఇది మహిళలకు పనిని నేర్పుతున్న సమయంలోనే స్టైఫండ్ కూడా అందిస్తుంది. నెలకు 7,000 రూపాయల స్టైఫండ్ అందించే కేంద్ర ప్రభుత్వ పథకం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. బీమా సఖీ యోజన మహిళల ఆర్థిక ప్రగతి కోసం కేంద్ర ప్రభుత్వ కొత్త పథకం. దేశవ్యాప్తంగా మహిళలకు ఆర్థిక సాయం అందించే ఉద్దేశంతో ప్రభుత్వం కొత్త పథకాన్ని తీసుకొచ్చింది. అదే బీమా సఖీ యోజన. ఈ పథకాన్ని భారత ప్రధాని నరేంద్ర మోడీ ప్రారంభించారు. ప్రభుత్వ రంగ సంస్థ Life Insurance Corporation of India LIC ద్వారా ప్రారంభించిన ఈ పథకం మహిళలకు శిక్షణ, ఉద్యోగ అవకాశాలు కల్పించడంతో పాటు వారిని స్వయం సమృద్ధిగా తీర్చిదిద్దడం, వారి ఆర్థిక అవగాహన పెంచడం లక్ష్యంగా పెట్టుకుంది. మహిళలను ఆర్థికంగా నిలదొక్కునేలా చేయడం కోసం తీసుకొచ్చిన పథకాలు ఇది ఒకటి. అయితే బీమా సఖీ యోజన లక్షణాలు ఏంటి? ఎల్ఐసి ద్వారా అందిస్తున్న బీమా సఖీ స్కీమ్ అనేది మహిళల కోసం ప్రత్యేకంగా 3 సంవత్సరాల స్టైపెండరీ వ్యవధితో కూడిన స్టైపెండరీ పథకం. ఇక్కడ పని నేర్పుతూనే ఉపాధి కల్పించడం, ఆర్థికంగా నిలదొక్కేలా చేయడం ఈ పథకం ఉద్దేశం. అయితే 18 నుంచి 70 ఏళ్ల మహిళలు 10వ తరగతి ఉత్తీర్ణత ఉండాలి. ఎల్ఐసి ఏజెంట్లుగా శిక్షణ, గ్రామీణ ఉద్యోగాలు ఉంటాయి. అయితే శిక్షణ స్టైఫండ్ ఎలా ఉంటుంది? 3 ఏళ్ల శిక్షణ ఉంటుంది. స్టైఫండ్ 7,000 మొదటి సంవత్సరం, 6,000 రెండో సంవత్సరం, 5,000 మూడో సంవత్సరం. బీమా సఖి పథకం అర్హతలు ఏంటి? మహిళలు మాత్రమే అర్హులు. 10వ తరగతి ఉత్తీర్ణతలు అయి ఉండాలి. 18 నుంచి 70 ఏళ్ల మధ్య వయసు ఉండాలి. శిక్షణ తర్వాత ఎల్ఐసి ఏజెంట్లుగా నియామకం ఉంటుంది. అయితే బీమా సఖీ యోజన పనితీరు లక్ష్యాలేంటి? వార్షిక పనితీరు లక్ష్యాలను చేరుకోవాలి. అమ్మిన పాలసీలో 65% కొనసాగాలి. అయితే 100 కోట్ల ప్రారంభ నిధి ఉంటుంది. ఆర్థిక అవగాహన, స్థిరమైన ఆదాయం ఉంటుంది. అయితే ఎల్ఐసి ద్వారా అందిస్తున్న ఈ పథకం కోసం మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్ అప్లికేషన్ కోసం డైరెక్ట్ లింకు ఉంటుంది. దరఖాస్తు ఫారానికి వయస్సు రుజువు, స్వీయ ధృవీకరించిన కాపీ, చిరునామా రుజువు, విద్యార్హత సర్టిఫికెట్ మొదలైన పాస్పోర్ట్ సైజ్ ఫోటోలను అప్లోడ్ చేయాలి. ఎల్ఐసి అధికారిక వెబ్సైట్లో ఈ అవకాశాన్ని